ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, మరి ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం కబీరు చెప్పినటువంటి ఒక సందేశం గురించి తెలుసుకుందాం. ఏంటి కబీర్ చెప్పిన సందేశం అంటే, వృక్షాలు పండ్లను ఇస్తుంది కదా మనకు, చెట్టుకు పండ్లను ఇస్తుంది, కానీ ఆ వృక్షాలు ఆ పండ్లను తినలేవు. మరి ఎన్నో నదులు ఉంటాయి, నదుల్లో ఏముంటాయి? నీళ్లుంటాయి. ఆ నీళ్లు ఆ నది తాగలేదు, లోక కళ్యాణం కోసమే నీళ్లను ఇస్తుంది. అట్లాగే పరమార్థం కోసమే యోగులు శరీరాన్ని ధరిస్తారు. ఏంటి ఇక్కడ కబీర్ చెప్పిన సందేశం అంటే, వృక్షాలు తమ పండ్లను తాము తినవు, నదులు తమ నీళ్లను తాము తాగవు, అలాగే పరమార్థం కోసమే యోగులు శరీరాన్ని ధరిస్తారు. ఇది కబీర్ చెప్పినటువంటి సందేశం. అయితే మనం గమనిస్తే వృక్షాలకు కాయలు, పూలు, పండ్లు ఎన్నో లభిస్తాయి ఆ వృక్షాల నుంచి. కానీ ఏ ఒక్కటి ఆ వృక్షము తినదు. మరి ఎవరు ఉపయోగించుకుంటారు ఆ వృక్షాలకు ఉన్నటువంటి కాయలను కానీ, పండ్లను కానీ, పూలను కానీ? అంటే మానవులు, పక్షులు ఉపయోగించుకుంటారు. మరి ఇతరుల ఆకలిని తీర్చడానికే ఆ వృక్షాలు తమ జీవితాన్ని అర్పిస్తాయి. మరి వృక్షాలు ఒక తిండి రూపంలోనే కాదు, మానవుడు పుట్టినప్పటి నుంచి తన శరీరాన్ని చాలించిన తర్వాత ఆ శరీరాన్ని కాల్చడానికి కూడా ఆ వృక్షమే ఉపయోగపడుతుంది. మరి చూడండి, వృక్షము ఎంతగా మానవునికి సహకరిస్తుంది. ఇదంతా లోక కళ్యాణార్థమే. అలాగే నదులు ప్రవహిస్తాయి, అవునా? కానీ ఇది కూడా లోక కళ్యాణార్థమే. తన నీళ్లు తాను తాగదు నది, కానీ వృక్షాలు నీళ్లు లేమి లేనిది బతకవు. సృష్టిలో ఉన్నటువంటి సకల జీవులు కూడా ఆ నీరు త్రాగడం వల్లనే బ్రతుకుతాయి. అంటే ఈ వృక్షాలు, నదులు కూడా లోక కళ్యాణార్థమే ఉన్నాయి అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి అలాగే యోగులు, మనం ఏం చెప్పుకున్నాం? పరమార్థం కోసమే యోగులు శరీరాన్ని ధరిస్తారు. యోగులంటే బుద్ధుడు అనుకోండి, వివేకానందుడు, మహావీరుడు, మహావతార్ బాబాజీ, వీర బ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, షిరిడి సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా, ఇలా ఎవరైతే మహాత్ములు, గొప్పలు, గొప్పవాళ్ళు, మన పత్రిజీ, వీళ్ళంతా కూడా ఏం చేశారు? లోక కళ్యాణార్థమే తమ యొక్క జన్మను తీసుకున్నారు. మరి వాళ్ళ జీవితాన్ని మొత్తం లోక కళ్యాణము కోసమే ఉద్ధరించడానికే వాళ్ళ యొక్క జీవితాన్ని వినియోగించారు. మరి మనం మన పత్రిజీని కనుక తీసుకుంటే, పత్రిజీ పుట్టాడు, పెరిగాడు, ఎన్నో రోజులు తన యొక్క ప్రాపంచిక జీవితాన్ని జీవించాడు. ఎప్పుడైతే వారి గురువైనటువంటి పత్రిజీ గురువైనటువంటి సదానంద యోగి కలుసుకున్నారో, ఆ సదానంద యోగి ద్వారా ఏ జ్ఞానమైతే పొందాడో అతడు చెప్పాడు. ఎవరు? సదానంద యోగి. నువ్వు వచ్చిన పని ఇది కాదు, నువ్వు ఆత్మ జ్ఞానానికి సంబంధించిన జ్ఞానం అందించడానికి ఈ ధ్యాన మార్గంలో పయనించడానికి నువ్వు వచ్చావు అని చెప్పారు. కాబట్టి మరి ఎప్పుడైతే పత్రి గారు ఆ విషయాన్ని తెలుసుకున్నాడో అప్పటి నుంచి తన యొక్క జీవితాన్ని పూర్తిగా తనకున్న ఉద్యోగాన్ని కూడా వదిలేసి ఈ లోక కళ్యాణార్థమే తన జీవితాన్ని వినియోగించారు. ఎవరు? మన పత్రిజీ. మరి మనం కూడా ఆ స్థితిని చేరుకోవాలి. పత్రిగారంతా కాకపోయినా మనకు చాతనైనంత, మన శక్తి ఉన్నంత మనం ఈ లోక కళ్యాణార్థమైనటువంటి పనులను చెయ్యాలి. ఎవరైతే ఈ లోక కళ్యాణార్థం కోసం జన్మ తీసుకుంటారో వాళ్ళు పూర్తిగా దానికోసమే వాళ్ళ యొక్క సమయాన్ని వినియోగిస్తారు. అంటే ఎవరు జన్మ తీసుకున్నా ఎవరి కోసం వాళ్ళు ఈ ప్రాపంచిక జీవితంలో ఎక్కడైతే జన్మ తీసుకుంటారో తన కుటుంబ పోషణార్థం, తన ప్రాపంచిక జీవితం జీవించే వాళ్ళు ప్రతి ఒక్కరూ జీవిస్తారు. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితం కోసం, ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించడాని కోసం తమ జీవితాన్ని అర్పించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో కొంతమందివి మనం. మనకు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు పత్రిక. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటేనే కానీ మనం ఇంత గొప్ప మార్గంలోకి రాలేము. పత్రిగారు ఒక మాట చెప్పేవారట రాజ్యలక్ష్మి అమ్మతో ఒకసారి, మా ఎన్నో జన్మల పుణ్యం వల్ల మీరు మాకు దొరికారు గురువు గారు అని అంటే, అప్పుడు అన్నారంట పత్రిగారు, మీరు అనుకుంటున్నారు మీ పుణ్యం వల్ల నేను దొరికాను అనుకుంటున్నారు, అలా కాదు, నా పుణ్యాన్ని ఖర్చు పెట్టి నేను లక్ష నలభై నాలుగు వేల పిరమిడ్ మాస్టర్లను ఈ భూమి మీదకి తీసుకొచ్చాను. మరి అలాంటి వాళ్ళలో మీరు కొందరు, కాబట్టి మీరు ఈ ఆత్మ జ్ఞానాన్ని అందరికీ అందించాలి అని చెప్పి పత్రిగారు చెప్పారట. మరి ఎవరెవరి స్థాయిలో వాళ్ళు వాళ్ళకున్నటువంటి జ్ఞానాన్ని అందిస్తున్నారు. మరి మనం కూడా అదే పనిగా ఇప్పుడు ఈ ప్రారంభం చేసాం. ఏంటి? ధ్యానం చెప్పడం కానీ, జ్ఞానాన్ని అందించడం కానీ ఇవన్నీ చేస్తున్నాం. ఇప్పుడు కొంచెం కొంచెం స్టార్ట్ చేసాం, నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళ్తుంది. ఇలా ఇలా మనం ఈ జన్మలో మనకొచ్చిన పని ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకున్నామో, ఆచరిస్తున్నామో, దాన్ని అలాగే పై స్థాయికి ఎప్పుడైతే తీసుకెళ్తామో అప్పుడు మన జీవిత తదనంతరం అంటే మళ్ళీ జన్మ తీసుకున్నప్పుడు మనకేమవుతుంది, ఇంతకంటే గొప్ప జన్మ వస్తుంది. మనం ఏ స్థాయికి చేరుకోవాలనుకున్నామో, ఏ గమ్యానికి చేరుకోవాలనుకున్నామో దానికి తగ్గ మనకు జన్మ వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు, ఇప్పుడు మనకు కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మనం ధ్యానం చేస్తున్నా, జ్ఞానాన్ని వింటున్నా మనకు రకరకాల ఇబ్బందులు ఉంటున్నాయి. ఈ ఇబ్బందులు లేనటువంటి మనకు ఆ కుటుంబం లభిస్తుంది. ఆ జన్మ అనుకూలమైనటువంటి జన్మ మనకు లభిస్తుంది. అప్పుడు అందులో మనం పూర్తిగా నిమగ్నమై ఉంటాం. ఇప్పుడు నేర్చుకుంటున్నాం. ఎప్పుడైతే దీన్ని వదలకుండా మన తపనను బట్టే, మన కృషిని బట్టే మళ్ళీ మనకు చాయిస్ అనేది ఉంటుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ అవకాశాన్ని వదులుకోవద్దు.
గొప్పవారు ఎలా చేశారో మనం కూడా అలా చేయాలి. మనం టార్గెట్ పత్రి గారిని, తటవర్తి దంపతులను మనం పెట్టుకోవాలి. ఎప్పుడైతే వాళ్ళని మనం టార్గెట్ పెట్టుకుంటామో వాళ్ళంతా చేయకపోయినా వాళ్ళలో కొంతైనా చేస్తాం. అది మనం బాగా గుర్తుంచుకోవాలి. మరి పరమాత్మ స్థాయికి ఎవరైతే చేరుకుంటారో వాళ్ళు కూడా ఈ వృక్షాలు కానీ నదులు కానీ అవి ఎలా లోక కళ్యాణార్థం కోసం పని చేస్తున్నాయో, ఉంటున్నాయో, వినియోగిస్తున్నారో అలాగో అలాగే మరి ఈ లోక కళ్యాణార్థం కోసం ఆ పరమయోగులు అంటే మనం కూడా అలా చేయడానికి అవకాశం ఉంటుంది. మరి పత్రి గారికి ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఐదు జన్మలు తీసుకున్నాడు. ఒకానొక జన్మలో తాను రెండు వందల సంవత్సరాలు మొత్తం ధ్యానంలో ఉన్నాడు. ఎన్లైటన్మెంట్ అయ్యింది ఆయనకు. అయినా సరే మళ్ళీ ఆయన ఏం చేశాడు? ఈ లోక కళ్యాణార్థం కోసమే జన్మను తీసుకున్నాడు. మనందరి కోసమే పత్రి గారు జన్మను తీసుకొని మనందరికీ ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించి తను వెళ్ళిపోయాడు. కాబట్టి మరి మనం కూడా ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ అందించాలి. మరి ఈ యోగులు ఎలాంటి అంటే ఈ ధ్యానానికి అందిస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇంట్లో ఉండేది తక్కువ కదా, ధ్యాన ప్రచారం చేస్తుంటే బయటనే తిరుగుతుంటాం. ఆ బయట తిరిగినప్పుడు ఎక్కడైతే మనం వెళ్తామో, ఈ జ్ఞానాన్ని ఎక్కడైతే అందిస్తామో అక్కడే మనం ఆహారం తీసుకోవాల్సి వస్తుంది. దాన్నే అలాంటి ఆహారాన్ని యజ్ఞ ప్రసాదం అంటారు. అంటే మనం కష్టపడి సంపాదించి తిన్నది అది ఆహారమే, కానీ దానికంటే మనం ఎవరికైతే ధ్యానాన్ని నేర్పించి జ్ఞానాన్ని అందిస్తామో ఆ ప్రసాదం తినడం వల్ల యజ్ఞ ప్రసాదం తింటున్నట్టే. మరి ఇలా మనం లోక కళ్యాణార్థం కోసం జీవించే వాళ్ళే మన పత్రిజీ. మళ్ళీ అలాంటి వాళ్ళలో మనం కూడా పత్రిజీ శిష్యులమైనటువంటి మనం కూడా కావాలి. రోజు తినే ఆహారం కాకుండా ఆ యజ్ఞ ప్రసాదం తినే మాస్టర్లుగా ఎదగాలి. మరి మన పత్రిజీ మన మధ్యన లేకపోయినా ఆయన ఇచ్చినటువంటి ఆ సందేశాలు, ఆ జ్ఞాన సందేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ద్వారా మనం ఎంతో ఆనందాన్ని పొందుతున్నాం పొందుతున్నాము ఆ ఆనందంలో జీవిస్తున్నాము, మనము జీవిస్తున్నాము, ఇతరులను జీవింప చేస్తున్నాం. చేస్తున్నామా లేదా? మనం అందుకున్నదే కాక ఇతరులకు కూడా అందిస్తుంది. మరి దత్తాత్రేయ స్వామి ఇరవై నాలుగు మంది గురువులతో, ప్రకృతిలోని ఇరవై నాలుగు మంది గురువులతో ఎంతో జ్ఞానాన్ని నేర్చుకున్నాడు. అలాగే మనం కూడా అంటే ఈ పక్షులను కానీ జంతువులను కానీ చూసి మనం కూడా ఎన్నో నేర్చుకోవాలి, ఎంతో జ్ఞానాన్ని నేర్చుకోవాలి. ఎలా అంటే ఈ పక్షులు, నదులు, జంతువులు జంతువులు వాటి కోసం అవి జీవించడం లేదు, లోక కళ్యాణార్థం కోసమే జీవిస్తుంటాయి కదా. అయితే ఉదాహరణకు ఒక సీతాకోక చిలుకను తీసుకుందాం. సీతాకోక చిలుక ఏం చేస్తుంది? ఒక పువ్వు నుండి ఇంకొక పువ్వుకు పరపరాగ సంపర్కం జరుపుతుంది. ఎప్పుడైతే ఆ పరపరాగ సంపర్కం జరుపుతుందో మనకు మంచి పువ్వులు కానీ కాయలు కానీ పండ్లు కానీ లభిస్తున్నాయి. దానివల్ల మనకే లాభం. ఆ సీతాకోక చిలుకకి ఏమీ లేదు. మరి ఇంకా కొన్ని పక్షులు ఉంటాయి, ఒక చెట్టుకు పండ్లను తెంపుతాయి. తెంపి అవి అలా పరిగెత్తుతూ తిని ఎక్కడో విత్తనాలను పడేస్తుంది కదా. ఆ విత్తనాలు పడేసినప్పుడు వర్షం పడ్డప్పుడు ఏమవుతుంది? ఆ వృక్షాలు, ఆ విత్తనాలు వృక్షాలుగా తయారవుతాయి. మనం అంటాం, మనం ఇక్కడ ఎప్పుడు చెట్లేయలేదే, ఎలా పెరిగాయి, ఎలా వచ్చాయి, ఇక్కడ ఈ చెట్లు ఎవరేశారు అంటారు. అంటే అవన్నీ పక్షులు చేసే పనులు. అవి కూడా ఏం చేస్తున్నాయి? లోక కళ్యాణార్థమే చేస్తున్నాయి. అందుకే మనం మానవులమైన మనం కూడా ఏం చెయ్యాలి? మనం కూడా తింటుంటాం పండ్లు, తినేసి ఆ విత్తనాలను ఏం చేస్తాం మనం? చెత్తలో పడేస్తాం. చెత్తలో పడేయకుండా అన్నిటినీ ఒక దగ్గర జమ చేసి, ఎండబెట్టి జమ చేసి, ఎక్కడన్నా కార్లలో ప్రయాణం చేసేటప్పుడు దారి వెంట అవి వేసామనుకోండి, వర్షం వచ్చినప్పుడు అవి మొలకెత్తి ఎంతో ఈ కాలుష్యం నివారణకు ఉపయోగపడతాయి. మరి ఉన్న చెట్లనే నరికేస్తున్నారు ఇప్పుడు, కానీ మనం ఈ లోక కళ్యాణార్థం ఇటువంటి పనులు చేయాలి. మనం ఎక్కడో వెళ్ళి ఏదో చేసేది కాదు, ఇలాంటి పనులు కూడా మనం చేయొచ్చు. ఇంకా మనం మన ఇంట్లో అన్నం వండుకొని తింటాం కదా, మన ఆహారం కోసం మన ఇంట్లో మనం అన్నం వండుకొని తింటాం. కానీ యోగులు మాత్రం ఎక్కడ తింటారు? వాళ్ళకి అన్నం ఎక్కడిది? యోగులకు అన్నం ఉండదు. వాళ్ళు ఎక్కడ ఇళ్ళలో ఉండరు కదా. వాళ్ళు ఎక్కడ హిమాలయాల్లో లేదా ఒక ఆశ్రమంలో అలా ఉంటారు.
అలా ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువగా ఈ వండిన ఆహారాన్ని తీసుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే పండ్లు, చెట్లకున్న పండ్లు కానీ, నదుల్లో ప్రవహించే నీటిని కానీ, ఈ ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళకంటే ఆ హిమాలయాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇలాంటి పనులు చేస్తుంటారు. మరి వాళ్ళు ఎంత స్థాయికి ఎదిగారు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మన లో యోగులంటే లోక కళ్యాణార్థం కోసం పని చేసే వాళ్ళు మాత్రమే అలా జీవించగలుగుతారు. మరి ప్రతి ఒక్కరు ఇచ్చే సందేశాన్ని గ్రహించి వాటిని అర్థం చేసుకొని మనం అందులో జీవించగలగాలి. మనం మన అవసరాలను చూసుకుంటూ ఈ లోక కళ్యాణం కోసం మనం పనులు చేయాలి. అట్లాగే మనం సంపాదించిన జ్ఞానము కానీ, మనకున్న శక్తి కానీ, మనకున్న ధనాన్ని కానీ మన అవసరాలకు, మన జీవితానికి, మన కుటుంబానికి అవసరాలకు వాడుకొని మిగతాదంతా ఈ లోక కళ్యాణార్థమే మనం వినియోగించాలి. కాబట్టి ఇది మనం చేసుకున్న ఏర్పాటు. మరి సృష్టిలో ఉన్నటువంటి ఏర్పాటు ఏంటి అంటే మనము జీవిస్తూ ఇతరులలో జీవింపచేసేదే మానవుని యొక్క ధర్మం. అది అర్థం చేసుకున్న వాళ్ళకే వినియోగించుకోగలుగుతారు, ఆ పనులు చేయగలుగుతారు. నదులు అన్ని ప్రాంతాలకు వెళ్ళి తమ ఆ ప్రజల యొక్క దాహాన్ని తీరుస్తుంది. మానవులు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని లోకుల కోసం, లోక కళ్యాణం కోసం పాటుపడాలి. అంటే ఇప్పుడు నేను ధ్యానం చేస్తున్నాను, జ్ఞానం పొందాను, ఆ జ్ఞానాన్ని ధ్యానాన్ని నా దగ్గరే ఉంచుకుంటే కాదు, దాన్ని అందరికీ వినియోగించుకోవాలి. అందుకే ఇప్పుడు మనం ఏ ఊరికి వెళ్ళకున్నా కూర్చున్న దగ్గరే ఈ టెక్నాలజీ పరంగా జూమ్ ద్వారా మరి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు ఈ జ్ఞానాన్ని అందుకుంటున్నారు. ఇది కూడా లోక కళ్యాణార్థమైన సేవనే. ఇది కూడా మరి జూమ్ పెట్టాలన్నా రన్ చేయాలన్నా దీనికి కూడా కొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఇది అందరితో ఇప్పించుకొని చేస్తే అది లోక కళ్యాణార్థం కాదు. తమ సొంత ఖర్చు పెట్టుకొని ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే అందిస్తుంటారో అది లోక కళ్యాణార్థం అవుతుంది. మనకు తెలిసిన జ్ఞానాన్ని పది మందికి వినిపించడం వల్ల అది మనకు ఆ ప్రకృతి ఇంకా మనకు సహకరిస్తుంది, ఇంకా జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. మనకు పత్రి గారు చెప్తారు కదా, పంచితే పెంచబడుతుంది. కాబట్టి మనకున్న జ్ఞానాన్ని మనం పంచాలి. ఒక జ్ఞానమే కాదు, చెప్పుకున్నాం మనం, ధనాన్ని కానీ జ్ఞానాన్ని కానీ శక్తిని కానీ ఇంకేదైనా సరే ఇతరులకు పంచాలి. లోకులకు మంచి చేస్తే ఆ లోకేశుడు మనకు మంచి చేస్తాడు అనే విషయం మనం మర్చిపోవద్దు. ఒకటే గుర్తుపెట్టుకోండి, లోకులకు నీవేదిస్తే లోకేశుడు నీకు అదే ఇస్తాడు. నీకు ఏది అంతకంటే ఎక్కువ ఉపయోగపడేదే ఇస్తాడు. ఇది ప్రకృతి నిర్ణయం. మరి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు మనకు ఏంటంటే తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకంలో, అనన్య చింతయంతో మాం ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహమ్యహం. ఈ భగవద్గీతలో ఈ శ్లోకం శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, వేరే ఆలోచనలు లేకుండా ప్రతి నిత్యము తనను తానే, అంటే నన్ను నేనే నమ్ముకొని, నిన్ను నీవే నమ్ముకొని, నిన్ను అంటే ఇక్కడ ఆ భగవంతుడు విగ్రహంలో ఉన్న కాదు, ఆత్మ. ఆత్మలో కదా ప్రతి ఒక్కరిలో ఆత్మనే కదా ఉండేది. తనను తానే నమ్ముకొని తన స్వీయ ఆత్మ ధ్యానంలో ఉంటూ తనను తాను సేవించే వారి యోగక్షేమాలను నేను చూసుకుంటాను. చివరికి చెప్పొచ్చేది ఏంటి అంటే శ్రీకృష్ణ భగవానుడు, మీరు అన్ని మీకున్న చింతలన్నీ మాని ఎవరైతే నా మీద దృష్టి ఉంచుతారో, నా మీద అంటే ఆత్మ మీద ఎవరైతే దృష్టి ఉంచుతారో వాళ్ళను నేను రక్షిస్తాను అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకం ద్వారా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ వదిలేసి మనం మన ఆత్మ పైన మనం ధ్యాస ఉంచాలి. అంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చెయ్యాలి. మరి ఆ మార్గంలో పయనిస్తే మనం ఇంకా ముందు ముందుకు వెళ్ళగలుగుతాం. మన ఆత్మ ఉన్నతికే మనం పాటుపడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ కబీరు చెప్పినటువంటి సందేశాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. వృక్షాలు తమ పళ్ళను తాము తినవు, నదులు తమ నీటిని తాము తాగవు, యోగులు లోక కళ్యాణార్థం కోసమే తమ జన్మను తీసుకుంటారు. మరి అలాంటి వాళ్ళలో మనము ఒకరము. కాబట్టి మనం మన జీవితాన్ని ఈ లోక కళ్యాణార్థం కోసం వినియోగించాలి. మన పనులు మనం చేస్తూ మిగతా సమయాన్ని దానికి వెచ్చించాలి. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, ఒక రెండు నిమిషాలు ధ్యానంలో కూర్చుందాం.